యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధ సామగ్రిని ధరించుకోవాలి. యుద్ధ సామగ్రిని ధరించుకుంటేనే అవతల వ్యక్తి భయపడతాడు. కానీ దావీదు యుద్ధ సామగ్రిని ధరించుకోకుండా వెళతా ఉన్నాడు. ఇంకొక మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. మీరు ఎప్పుడైనా చూడండి, టీవీలో బాక్సింగ్ ఆడుతున్నప్పుడు కొట్టుకుంటున్నప్పుడు ఆ వేదిక మీద ఒకడుండి కనుక ఉన్న తర్వాత వాడు కేకేస్తాడు, దమ్ముంటే రండి అని కేకేస్తాడు. కేకేసినాడు కింద నుంచి ఒకడు పరిగెత్తుకుని వస్తాడు. ఆ కింద నుంచి పరిగెత్తుకున్నవాడు ముఖం చూడాలి. ఆడు ముఖం ఎలా ఉంటుంది అంటే ఆకారము సింహం ఆకారం వేసుకొని, లేకపోతే అదొక వికారమైన ముఖము, దెయ్యం లాంటి ముఖం పెట్టుకుని వస్తాడు. ఎందుకనంటే ఆ ఆకారం చూసిన రాగానే అవతల వ్యక్తికి ఏం కలగాలి? భయం కలగాలి. భయమే మనిషిని ఏం చేస్తుంది అని అంటే కొంగతీస్తుంది. మొట్టమొదటిగా ఆయుధం అది. కాబట్టి ఆకారము కలిగి కవచములు ధరించుకుని లేకపోతే అలంకరణ చేసుకుని వెళ్ళవలటానికి బదులుగా దావీదు నాకు